Chinni chinni నేనే లేని కన్నీ, నేను మరిపిస్తానే మాయేదో పన్ని. కన్నీ కన్నీ నీ వేషాలింకెన్ని, అవి మురిపిస్తాయే నాలో లోకాన్ని. ఓయే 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 రమ్మంది రంగుల హాయే. పొరిగే నీకు ఇష్టమనంటే నేనేమంటానే, పడిపోకుండా పట్టుకునే ఈ చెయ్యయ్యే. నీ ముందుంటానే నా బంగారు కూన, నా చిన్నారి కూన, మరి నాకైనా ఎవరే నీ కన్నీ, నీ ప్రాణాలకు ప్రాణానై ఉన్నా. Chinni chinni నేనే లేని కన్నీ, నేను మరిపిస్తానే మా ఏదో పన్ని కన్నీ.